హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా అండి అందరూ? నేను బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇది ఒక పట్టు చీర అండి, 10-12 సంవత్సరాల క్రిందటదే. అయితే ఇది దీని మీద బ్లౌజు పాడైపోయిందంట. అప్పటి బ్లౌజులు అయితే ఉండవండి. ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, లేదంటే 3 సంవత్సరాల వరకే బ్లౌజులు అయితే ఉంటాయి. అంతకు మించి బ్లౌజులు అయితే ఉంటాయి కానీ మెజర్మెంట్ అనేది మారిపోతూ ఉంటుంది కదా, అంటే బాడీ షేప్ మారిపోతూ ఉంటుంది కదా. కొంచెం లావు అవ్వచ్చు, సన్నగా అవ్వచ్చు, హైట్ అవ్వచ్చు, ఇలా నడుము పొడవు తగ్గొచ్చు. ఇలా బ్లౌజ్ అయితే అప్పటిదైతే ఇప్పుడు పనికి రాకుండా అయిందండి. అయితే మనకి మళ్ళీ ఇప్పుడు బ్లౌజు డిజైన్ చేయమని చెప్పి ఈ శారీ అయితే వచ్చిందండి. నేను దీనికి ఇలా మెరూన్ కలర్ తీసుకున్నాను పట్టు. నా దగ్గర నేను కొన్ని బ్లౌజులు తెచ్చిపెట్టుకున్నాను కదా, కొన్ని బ్లౌజ్ క్లాతులు, పట్టు క్లాతులు, వాటిల్లోనే మ్యాచ్ అయింది. దానికైతే నేను వర్క్ అయితే వేస్తున్నానండి. మ్యాచ్ అయిన క్లాత్ నా దగ్గర ఉన్నది 1 మీటర్ కట్ చేసి దానికి కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలాగా థ్రెడ్స్ తీసుకున్నాను. అలాగే డిజైన్ కూడా తీసుకున్నాను, సెలక్షన్ చేశాను. బాగుంది కదా. అయితే కస్టమరే సెలక్షన్ చేశారండి డిజైన్ అయితే మాత్రం. ఒక 2 డిజైన్ సెలక్షన్ చేసుకుని ఒక 2 శారీస్ ఇచ్చి వెళ్ళారు. దేనికి ఏది కరెక్ట్గా మ్యాచ్ అయితే దానికి ఏమన్నారు. నాకు ఈ డిజైన్ దీనికైతే బాగున్నట్టు అనిపించిందండి. ఇది హ్యాండ్ అయితే ఇంకా హ్యాండ్ కొన్ని ఇంకా వేరే వేరే డిజైన్లో నుండి ఒక బ్లౌజ్ అయితే ఇంతకుముందు వేసాను. వేస్తే ఆ డిజైను ఈ హ్యాండ్ వేసి అలాగే దానికి లైన్స్ వచ్చేసి వేరే డిజైన్లో నుండి తీసుకుని వేసానండి. కుట్టిన బ్లౌజ్ అయితే చూసి ఇది నచ్చిందని సెలక్షన్ చేసుకున్నారనమాట. ఇది బార్డర్ వేసిన తర్వాత లైన్స్ ఇంకొక దాంట్లో తీసుకొస్తాను, తీసుకొచ్చి వేస్తాను. అయితే కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో చూద్దురు. అలాగే ఇది ఒక శారీ అండి. ఇది శ్రీమంతానికి అనమాట, శ్రీమంతం ఫంక్షన్కే లెమన్ ఎల్లో అలాగే పింక్ బార్డర్ అనమాట. ఈ శారీలో బ్లౌజ్ అయితే అంత బాగాలేదండి. అయితే నేను దీనికి కూడా పట్టు క్లాత్, నా దగ్గర ఉన్న పట్టు క్లాతే తీసుకున్నాను, పింక్ కలరు. దానిపైన అయితే వేస్తానండి. డిజైన్ అయితే కొంచెం హెవీ డిజైనే, అయితే కుట్టడం కూడా మనమే కుట్టాలి. కుట్టిన తర్వాత నేను మీకు బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఒకసారి చూపిస్తాను. అలాగే ఇది ఒక శారీ, ఇది కూడా old శారీయే.
దీని మీద కూడా మనం బ్లౌజ్ అయితే డిజైన్ చేయాలి. క్లాత్ కూడా మనమే తీసుకురావాలి. ఇది ఇంకొక శారీ అండి. ఇది బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది, డార్క్ కలర్ శారీ. ఇంకా దీంట్లో కాపర్ షేడ్, అలాగే సిల్వర్, ఇంకా గోల్డ్ షేడ్, ఇలా షేడ్స్ అయితే మారుతా కనిపిస్తుంది. అయితే నేను దీనికి వర్క్ అయితే వేసానండి. ఇంకా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు కానీ వర్క్ అయితే వేసాను. ఇవి హ్యాండ్స్, ఇది శారీలో వచ్చిన బార్డరే, ఆ బార్డర్ మీద హ్యాండ్స్ వేసాను. కస్టమరే సెలక్షన్ చేసుకున్నారు. బాగుంది కదా డిజైను. పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను. బ్లౌజ్ కూడా నేనే కుట్టాలి, మొత్తం కంప్లీట్ అవ్వలేదు ఇంకా, అది అయిన తర్వాత చూపిస్తా. ఇది ఒక డ్రెస్ అండి. ఒక 8-9 సంవత్సరాల పాప. ఆ పాపకి ఇలా డిజైన్ చేశాను. బాడీ పార్ట్కి ప్లెయిన్ క్లాత్, అలాగే ఇది బాటమ్ పార్ట్కి శారీ అండి. హ్యాండ్కి బాటమ్ పార్ట్కి శారీలో క్లాత్ తీసుకుని ఈ ప్లెయిన్ క్లాత్కి మాత్రం నెక్కి వర్క్ వేసాను. వర్క్ వేసి ఇలా డిజైన్ చేశానండి. అయితే ఇది మన స్టిచ్చింగ్ ఛానల్లో చూపించాను. కటింగ్ వీడియో అయితే ఇంకా పెట్టలేదు కానీ ఇంకా కటింగ్ వీడియో కాకుండా సైడ్ జాయింట్ చేసుకోవడం, అలాగే హ్యాండ్కి సింపుల్గా బుట్ట హ్యాండ్ వచ్చినప్పుడు ఎలా ఫినిషింగ్ నీట్గా వచ్చేలాగా బుట్ట అనేది మిడిల్కి వచ్చేలాగా ఎలా కుట్టుకోవాలో ఒక చిన్న వీడియో చేసి పెట్టాను. త్వరలోనే కటింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.